Ram Talk తిరిగి స్వాగతం. ట్రంప్ అధికారంలోకి వచ్చి పది రోజులైంది, కేవలం పది రోజులు. కానీ ఎన్ని నిర్ణయాలు, చాలా ప్రపంచాన్ని ప్రభావితం చేసే నిర్ణయాలు కూడా తీసుకుంటున్నాడు. అమెరికా సమాజంతో పాటు చాలా వివాదాస్పదమవుతున్నాయి. అసలు ప్రపంచమంతా ఒక విధంగా చెప్పాలంటే వణికిపోతుంది అనుకోవచ్చు. కారణం, అమెరికా శక్తివంతమైన దేశం, అందరికీ తెలిసిన విషయమే. ఇవాళ నేను కేవలం ప్రపంచాన్ని ప్రభావితం చేస్తున్న ఒక మూడు అంశాల గురించి మాట్లాడదలుచుకున్నాను. అమెరికాలో జరిగేటువంటి మాట్లాడాలంటే అది వేరేగా మాట్లాడుకుందాం. ఏంటి ఆ మూడు అంశాలు? అన్నిటికన్నా ముఖ్యమైనది అక్రమ వరస వలసదారుల్ని వా వాళ్ళ దేశాలకి పంపించటం. ఇది మొట్టమొదటిది. అఫ్కోర్స్ ఆయన ఎన్నికల ప్రణాళికలోనే చెప్పాడు కాబట్టి ఇది కొత్తగా తీసుకున్నటువంటి నిర్ణయం కాదు. కానీ ఎలా అమలు చేయబోతున్నాడనే దాని మీద చాలా ఉత్కంఠత ప్రతి ఒక్కరిలో ఉండేది. కానీ ఇప్పుడు అది ఎలా అమలు చేస్తున్నాడో బయటకు వస్తుంది. ఎమర్జెన్సీ డిక్లేర్ చేశాడు, బోర్డర్ ఎమర్జెన్సీ. తర్వాత మిలిటరీ ప్లేన్స్లో వాళ్ళని సైనిక సైనికాధికారులను ఉపయోగ సైన్యాన్ని ఉపయోగిస్తున్నాడు అక్రమ వలసదారులను అరెస్టు చేయటానికి, బయటికి పంపించటానికి. దాంట్లో భాగంగా ఇప్పుడు అక్రమ వలసదారుల్ని పంపించే చిత్రాలు బయటకు వచ్చి ఆందోళనకు గురి చేస్తున్నాయి. వలసదారులను పంపించడం అనేది ఆయన చెప్పాడు కాబట్టి దాన్ని ఎవరూ కాదనలేరు. కాకపోతే వలసదారుల్ని పంపించడం కోసం నువ్వు చేస్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో, చేతులకి కాళ్ళకి బేడీలేసి వాళ్ళని తీసుకెళ్లాలా? విమానంలో తీసుకెళ్ళి వదిలిపెట్టండి, అది వేరే విషయం. ఒకటి, మీరు మనుషుల్ని ట్రీట్ చేస్తున్న విధానం ఇవాళ ఇరవై ఒకటవ శతాబ్దంలో నాగరిక సమాజం తలదించుకునే పరిస్థితిలాగా ఉంది. అంతకన్నా ముఖ్యమైనది రెండోది, అసలు మీరు పంపించేటప్పుడు మీరు వెట్టింగ్ చేస్తున్నారు ఇక్కడ, వాళ్ళు ఏ దేశస్తులు అనేది కొన్ని సమస్యలు ఉన్నాయి. మీరు ఏ దేశానికి పంపిస్తున్నారో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయండి. మీరు వెట్టింగ్ చేసిన తర్వాత వాళ్ళని వచ్చి కూడా ఒకసారి వెరిఫై చేసుకోమనండి. లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఉదాహరణకి భారత్ తీసుకుందాం. భారత్ అక్రమ వలసదారులు లాటిన్ అమెరికా తర్వాత అత్యంత ఎక్కువగా భారత్ నుంచి వెళ్ళారు. ఇది మన దురదృష్టం. వెళ్ళటం ఎవరు కూడా అది మంచిదని చెప్పి చెప్పలేం. ఇవాళ మన బంగ్లాదేశ్ అక్రమ వలసదారులు వచ్చామని మనం ఇక్కడ మాట్లాడుతూ, మనం ఇంకొక దేశానికి మన దేశం నుంచి అక్రమ వలసదారులు ఎగుమతి చేయాలని చెప్పి ఏ ప్రభుత్వం చెప్పదు.
కాకపోతే ఇక్కడ సమస్య ఏంటంటే, భారత్కు వచ్చేటప్పటికి దక్షిణాసియా వాసులందరూ ఒకలాగానే ఉంటారు. వాళ్ళు భారత్ అని భారత్ నిజంగా భారత్ నుంచే వెళ్ళారా, వేరే దేశం నుంచి వెళ్ళి తిరిగి భారత్ రావటానికి ప్రయత్నం చేస్తున్నారా, ఎలా తెలుసుకోవటం? అందుకని భారత్ని ఇన్వాల్వ్ చేయాలి. ఉదాహరణకి బెంగాలీ ఉన్నాడు అనుకోండి, ఒక బెంగాలీ భాష మాట్లాడే అక్రమ వలసదారుడు అతను పశ్చిమ బెంగాల్ నుంచి వెళ్ళి ఉండొచ్చు, లేకపోతే బంగ్లాదేశ్ నుంచి కూడా వెళ్ళి ఉండొచ్చు. అలానే పంజాబ్ ఉందనుకోండి, పంజాబీ భాష అటు పాకిస్తాన్ పంజాబ్ వాళ్ళు మాట్లాడతారు, మన దేశంలో ఉన్న పంజాబీలు మాట్లాడతారు. అలానే మీరు శ్రీలంక తమిళ్ చూ తమిళ్ మాట్లాడే వాళ్ళు శ్రీలంక నుంచి వెళ్ళిన తమిళ్ళు మాట్లాడతారు, అట్లానే భారత్ నుంచి వెళ్ళిన తమిళ్ళు మాట్లాడతారు. కాబట్టి భారత్ని గనక ఇన్వాల్వ్ చేయకపోతే భారత్కు వచ్చిన ప్రమాదం మీకే ప్రమాదం వచ్చింది, మాకు ప్రమాదం వస్తుంది. అక్రమ వలసదారులు ఇక్కడ తిష్ట వేసుకునే అవకాశం ఉంటుంది. ఫిజికల్ దీన్ని బట్టి గుర్తుపట్టలేం, అందరూ దక్షిణాసియా వాసులందరూ ఒకలాగానే ఉంటారు. సో అది దాన్ని బట్టి గుర్తుపట్టలేం. సో దానికి భారత ప్రభుత్వం వెట్టింగ్ చేయటానికి అమెరికా ప్రభుత్వం అనుమతించాలి. అక్కడే ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మేమేం చేయగలం? మళ్ళీ వాళ్ళు వాళ్ళు కాదు మా దేశస్తులని తెలిసిన తర్వాత కూడా మేము ఎక్కడ పంపించాలి? బంగ్లాదేశ్ వాళ్ళు మళ్ళీ ఒప్పుకోవాలి కదా. మీరంటే శక్తివంతమైన దేశం కాబట్టి మీరేం చెప్తే అది అవతల వింటాడు, మిగతా దేశాలు ఆ మాట వినరు. సో ఇక్కడ రెండేంటి, మీరు అక్రమ వలసదారుల్ని మానవులుగా ట్రీట్ చేయండి. బేడీలేసి కాళ్ళకి చేతులకు బేడీలేసి నడిపించాల్సినటువంటి అవసరం లేదు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఏ దేశానికి పంపించాలనుకుంటున్నారో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయండి, ఆ దేశ ఆ దేశ ప్రభుత్వాన్ని. వాళ్ళు భారతీయులా కాదని నిర్ధారణ చేస్తారు. పర్టికులర్గా మిగతా దేశాల సంగతి మనకు తెలియదు. భారత్ వరకు అయితే తీసుకోవటానికి వ్యతిరేకత లేదు, తీసుకుంటామని చెప్తుంది. మన దేశం నుంచి వెళ్ళారు కాబట్టి తీసుకుంటాం. కాకపోతే మన దేశస్తులని నిర్ధారించుకునేటువంటి అవకాశం భారత్ ఇవ్వండి. ఇది మొట్టమొదటి అక్రమ వలసదారుల విషయంలో. రెండోది చాలా చాలా తీవ్రమైన విషయం, ట్రంప్ తీసుకున్నటువంటి విషయం. ఎప్పుడో పద్దెనిమిది పంతొమ్మిదో శతాబ్దాల్లో యూరప్లో తీసుకున్న వలసవాదుల పద్ధతుల్లో ఇవాళ భూ విస్తరణ చేస్తానంటున్నాడు ట్రంప్. Panama Canal తిరిగి మేము తీసుకుంటాం, నువ్వే ఇచ్చావు వాళ్ళకి ఆ రోజు. ఇవాళ ఇన్ని దశాబ్దాల తర్వాత మళ్ళా అప్పుడు ఇచ్చాం కాబట్టి నీకు ఒకసారి ఒకసారి ఇచ్చేసిన తర్వాత హక్కులు పోయినాయి నీకు, మళ్ళీ తిరిగి నేను తీసుకుంటామంటే మైట్ is right, బలవంతుడిదే రాజ్యం, ఇది నువ్వు చెప్పేది ఇవాళ. అదేమంటే చైనా వాళ్ళు పనామా కెనాల్ని ఆక్యుపై చేసి మా సెక్యూరిటీకి థ్రెట్ అని చెప్తున్నావు. అంటే నువ్వు ఇప్పుడు ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నావు అంటే మన్రో డాక్ట్రిన్ని అమలు చేస్తున్నావు.
అంటే మన్రో డాక్ట్రిన్ అప్పుడు ఆ అధ్యక్షుడు ఏం చేశాడంటే, అమెరికా ఖండం వరకు, దక్షిణ అమెరికా, ఉత్తర అమెరికా వరకు ఎవ్వరూ ప్రపంచంలో మిగతా వాళ్ళు జోక్యం చేసుకోవటానికి లేదు, ఇది మా హక్కు. ఇది ఎవరు చెప్పింది? అమెరికా అప్పటి అధ్యక్షుడు మన్రో. ఇవాళ దాన్ని అమలు చేస్తున్నాడు ఈయన. లాటిన్ అమెరికా దీంట్లో సమస్యలన్నింటిలో నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తా, ఎవడో మాట్లాడటానికి లేదంటున్నాడు. అక్కడ మన్రో డాక్టర్ని అమలు చేస్తున్నావు. యూరప్కి వచ్చేటప్పటికి పుతిన్ డాక్యుమెంట్ని అమలు చేస్తున్నావు. ఎందుకని ఈ మాట అంటున్నాను? మరి పుతిన్ బలవంతంగా ఉక్రెయిన్లో కొన్ని భాగాల్ని ఆక్రమించుకున్నాడని ఇప్పుడు యూరప్ మొత్తం కూడా రష్యాకు వ్యతిరేకంగా యుద్ధం చేస్తుంది కదా. ఇవాళ నువ్వు చేయబోతుందేంటి? గ్రీన్లాండ్ని, డెన్మార్క్ కింద ఉన్నటువంటి గ్రీన్లాండ్ని నీకు కేటాయించాలని చెప్పి డెన్మార్క్తో మంత్రాలు జరుపుతున్నావు. వాళ్ళు కాదంటే బలవంతంగా వాళ్ళని ఒప్పించేటట్టుగా ఆ పద్ధతులు కనపడతా ఉన్నాయి. అంటే ఏంటి, నువ్వు యూరప్ ఏదైతే పుటిన్ యొక్క సామ్రాజ్యవాద విస్తరణని అరికట్టాలని ప్రయత్నం చేసిందో, ఇంకో రూపంలో నువ్వు అదే పని చేస్తూ ఉన్నావు. ఇది ఒక విధంగా యూరప్కి అగ్ని పరీక్ష. మరి వాల్యూ బేస్డ్ పాలిటిక్స్ నడిపేటువంటి అని చెప్పేటువంటి యూరప్ ఇవాళ ఇవాళ పుతిన్ మీద నువ్వు యుద్ధం చేసావు. మరి ట్రంప్ చేస్తున్నది ఏంటి? ఇవాళ బలవంతంగా గ్రీన్లాండ్ని డెన్మార్క్ నుంచి తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు కదా. మరి యూరప్, యూరోపియన్ యూనియన్ దీని మీద ఏం మాట్లాడబోతుంది? ఇది అత్యంత గర్హమైనటువంటి చర్య. ఎందుకనంటే ఇరవై ఒకటో శతాబ్దంలో భూ ఆక్రమణ చేసుకోవాలనే దానికి పుతిన్ చేస్తున్నాడని చెప్పి పెద్ద క్యాంపెయిన్ చేసిన అమెరికా, యూరప్ ఇవాళ ఇవాళ ట్రంప్ చేసిన దాన్ని ఏ కోణంలో చూడబోతున్నారు? ఇది రెండోది పుతిన్ డాక్ట్రిన్ డాక్ట్రిన్. మూడోది ఇంకా ఇంకొక ఆశ్చర్యకరం ఏది, అసలు ఒకనాడు అమెరికా చేసిన పని ఇవాళ మళ్ళా ట్రంప్ చేయాలని చూస్తున్నాడు. కెనడాని యాభై ఒకటో రాష్ట్రంలో చేర్చుకుంటాడట. అంటే ఏంటి, ఒకనాడు ఫ్రెంచ్ నుంచి ఫ్రెంచ్ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఫ్రెంచ్ ప్రభుత్వంతో మాట్లాడి లూసియానా పర్చేజ్ చేసి వాళ్ళ మధ్య అమెరికా ఉన్నటువంటి ప్రాంతాన్ని మొత్తాన్ని కొనేసింది అమెరికా. అట్లానే టెక్సాసు, మెక్సికో టెక్సాస్ మధ్య యుద్ధాన్ని ప్రేరేపించి మెక్సికోతో యుద్ధం చేసి టెక్సాస్ని తన వైపు తెచ్చుకుంది అమెరికా. అఫ్కోర్స్ స్పానిష్ యుద్ధంలో కాలిఫోర్నియా ఇవన్నీ వచ్చేసినాయి, ఫ్లోరిడా అది వేరే. సో మొత్తం మీద ఏంటి, ఒకనాడు పదమూడు కాలనీలు ఉన్నటువంటి అమెరికా భూ విస్తరణ చేసుకొని ఇవాళ ఈ స్థాయికి వచ్చింది. ఇప్పుడున్న యుఎస్ఏ భూ భూ దీనికి దాన్ని ఇంకా ఫర్దర్గా విస్తరణ చేయడానికి ఇరవై ఒకటో శతాబ్దంలో ట్రంప్ ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ఇది యుఎస్ ఎక్స్పాన్షన్ ఎప్పుడైతే జరిగిందో పంతొమ్మిది ఇరవై పంతొమ్మిదో శతాబ్దంలో దాని కొనసాగింపు చర్యనే ఇది.
ఇవి ఈ మూడు కూడా చాలా చాలా తీవ్రమైనటువంటి విషయాలు. ఇవాళ ఇరవై ఒకటో శతాబ్దంలో ఒక ప్రజా ఒక దీన్ని ఇంత నాగరికత సమాజంలో ఇవాళ నాకు నాకు బ శక్తి ఉంది కాబట్టి నేను అడుగుతున్నాను కాబట్టి మీరు ఇచ్చేసేయాలి, మీ దేశాలని మాకు ఇచ్చేసేయండి అని అంటే ఇది ఎలా సాధ్యం? ఇది రెండోది ప్రపంచాన్ని ప్రభావితం చేస్తున్నటువంటిది, వణికిస్తున్నది. మూడోది వాణిజ్య యుద్ధం. నువ్వేమంటున్నావు? టారిఫ్లు మే నేను పెంచేస్తాను అంటున్నాడు. ఓకే, నువ్వు చెప్పే ఆర్గ్యుమెంటు కరెక్టా కాదనేది ఈ దేశాలతో సంప్రదింపులు చేయండి. డబ్ల్యూటీఓ ఏర్పడింది దానికోసమే. కాదంటే బయలేటరల్గా మాట్లాడు ప్రతి దేశంతో. నేను ఇదిగో ఈ టారిఫ్ మీరు ఈ రంగాల్లో మీరు మా మీద టారిఫ్ వేశారు, ఇది మీరు తగ్గించుకోండి, లేదంటే ఈ రంగాల్లో నేను వేద్దాం అనుకుంటున్నాను, మా ప్రయోజనాలకి నష్టం కలిగిస్తుంది అని చెప్పి ద్వైపాక్షిక సంప్రదింపుల్లో సెటిల్ చేసుకోవాల్సిన విషయాన్ని నువ్వు ఏకపక్షంగా నిర్ణయించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నావు. అగైన్ ఇక్కడ ఏంటంటే థంబ్ రూల్, నాకు శక్తి ఉంది కాబట్టి, నేను బలవంతుని కాబట్టి నేను ఏదైనా చేస్తాను, నేను చెప్పిందే మీరు వినాలి, వేరే ఆల్టర్నేటివ్ లేదు. ఇది ట్రంప్ చేస్తుంది. ఈ మూడు కూడా సరైన పద్ధతిలో నడవట్లేదు. అయితే ఇదే టైంలో డెమోక్రాట్ పాలన బాగుందని నేను చెప్పలేదు. ఎందుకంటే పర్టికులర్గా దక్షిణాసియా మొత్తం ఇవాళ టాపిక్ మనకు కుదరదు కాబట్టి దక్షిణాసియా వరకు బైడెన్ పరిపాలన చాలా దారుణంగా ఉంది. దక్షిణాసియా వరకు బంగ్లాదేశ్లో డీప్ స్టేటు బంగ్లాదేశ్లో షేక్ హసీనాని కూల్చటంలో ప్రముఖ పాత్ర పోషించింది. అట్లనే పాకిస్తాన్లో ఇమ్రాన్ ఖాన్ ఎన్నిక కాకుండా కుట్ర పన్నటంలో డీప్ స్టేట్ ప్రముఖ పాత్ర పోషించింది. భారత్లో కూడా అదే కుట్రని అమలు చేయాలని కూడా ప్రయత్నం అయితే జరిగింది. డొనాల్డ్ లూ దక్షిణాసియా సెంట్రల్ ఏషియాకి ఇన్ఛార్జిగా ఎవరైతే ఉన్నారో అమెరికా వైట్ హౌస్లో, అతను ఈ కుట్రకి సూత్రధారి. జార్జి సోరోస్తో కూడా కలిసి పనులను చేశారు. కాబట్టి డెమోక్రాట్స్ మంచి చేశారని నేను చెప్పను. బైడెన్ది మన దక్షిణాసియా వరకు మాత్రం దారుణాదారుణమైనటువంటి పరిపాలనే కాదంటలేదు. అయితే ఆ మేరకు ఆ యాంగిల్లో ట్రంప్ పరిపాలన మనకి కలిసి వచ్చే అంశం భారత్కి. భారత్ తోటి అతనుకున్న వ్యూహాత్మక నిర్ణ నిర్ణయం చైనాకు వ్యతిరేకంగా భారత్తో కలిసి పో కలిసి నడిచేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. మొత్తంగా నేను చెప్పింది ఏంటంటే అమెరికా ఫస్ట్ అనేటువంటి నినాదాన్ని ట్రంప్ తీసుకొని make America great again, America first ఇటువంటి నినాదాలతోటి వాళ్ళ ట్రంప్ ప్రపంచాన్ని భయపెట్టేటట్టుగా చేస్తున్నాడు. అలా ఉండకూడదు.
ట్రంప్ విధానాలు ఈ ఇటువంటి విధానాలు ఏమవుతాయి తెలుసా? చైనా తిరిగి ఒక విధంగా మిగతా ప్రపంచంలో అమెరికా బదులు చైనాని లైక్ చేసే పరిస్థితులు, చైనా ప్రభావంలోకి వెళ్ళే పరిస్థితులు నెట్టివేయబడతాయి. తాత్కాలికంగా మీకు బాగుండొచ్చు, అమెరికాకి మంచి జరగవచ్చు, దీర్ఘకాలంలో అమెరికా ప్రయోజనాలకి ముప్పు జరిగే అవకాశాలే మెండుగా ఉన్నాయి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.